జై శ్రీరామ్. Veyipadagalu విశ్వనాథ నవలల్లోకెల్లా విశిష్టమైన రచన. ఒక నవలగా రావాల్సిన గుర్తింపు కన్నా ఎన్నో రెట్ల గుర్తింపును సంపాదించుకొని చరిత్రకెక్కిన రచన Veyipadagalu. నవలాలోకంలో Veyipadagalu ఎలాంటి విశిష్టతనైతే సంపాదించుకుందో అలాంటి విశిష్టతని తను సంపాదించుకొని ఆ నవల ఉన్నంతకాలం తను ఉండేలా రూపుదిద్దుకున్నది ఆ నవలలోని గిరిక పాత్ర. ఈ వీడియోలో Veyipadagalu నవలలో గిరిక పాత్ర స్వభావాన్ని గురించి, అలాగే Veyipadagalu నవల యొక్క ఇతివృత్తం గురించి తెలుసుకుందాం. వేయి పడగల్లో గిరిక నాయిక కాదు. నవలలోని కథాంశమంతా గిరిక చుట్టూ అల్లబడనూ లేదు. అయినా ఆ పాత్రకు ఎందుకింతటి ప్రాముఖ్యం? ఎన్నటికీ మాయనంత స్పష్టంగా మనసులో ముద్రితమై స్ఫురణకు వచ్చినంతనే మధురానుభూతిని కలిగించే స్వభావం ఆ పాత్రకెలా అబ్బింది అని ప్రశ్నించుకుంటే దొరికే సమాధానాలు రెండు. ఒకటి, గిరిక వంటి వ్యక్తులు భౌతిక ప్రపంచంలో కనిపించడం బహు అరుదు. ఆ వ్యక్తిత్వం, ఆ నడవడి, మూర్తీభవించిన అర్పిత స్వభావం ఆ పాత్రకు అంతటి విశిష్టతను కట్టబెట్టడానికి ప్రయత్నించాయి. కాగా ఆ ప్రయత్నానికి యథాశక్తి చేయూతనిచ్చింది విశ్వనాథ వారి రచనా సంవిధానం. Veyipadagalu నవలా నాయకుడు ధర్మారావు. అతనికి గిరికపై అమితమైన వాత్సల్యం, అది మాటలకందనిది. అలాగే గిరికకు ధర్మారావు పట్ల గల భక్తి ప్రపత్తులు కూడా. ధర్మారావు తన కుమారుడైన చిన్న రామేశ్వర శాస్త్రి కంటే కూడా గిరికను ఎక్కువగా అభిమానించాడు. ఒక్క మాటలో చెప్పాలంటే నవలలోని మిగతా అన్ని పాత్రల కన్నా ధర్మారావు అభిమానాన్ని పొందిన పాత్ర గిరిక. వేయి పడగలను సమీక్షించిన, వివేచించిన, విమర్శించిన వారిలో ఎక్కువ మంది ధర్మారావు పాత్రపై విశ్వనాథ ప్రభావాన్ని చర్చించకుండా ఉండలేరు. ధర్మారావులో విశ్వనాథ వ్యక్తిత్వం, నడవడి, ఆలోచన, పరిశీలనా శక్తి మిళితమయ్యాయనే తేల్చారు. ఇక విశ్వనాథ సత్యనారాయణ గారు తన హృదయంలోని సోదరి ప్రేమ కిరణాలను ధర్మారావు పాత్ర ద్వారా ప్రత్యేకించి గిరికపై ప్రసరించేలా తగిన శ్రద్ధ వహించడమే గిరిక పాత్ర అజరామరం కావడానికి కారణమైన రెండవ సమాధానం.
ఇలా కథాపరంగా, వ్యక్తిత్వపరంగా, రచనాపరంగా, రచయిత పరంగా సంతరించుకున్న విశిష్టతే గిరిక పాత్ర తన ఆయుష్ను వేయి పడగలతో సంధానం గావించుకోవడానికి తోడ్పడింది. మరి అసలు ఈ వేయి పడగలు కథ ఎలా ప్రారంభమైంది, దాని ఇతివృత్తం ఏంటో మనం అది కూడా తెలుసుకుందాం ఈ వీడియోలో. సుబ్బన్నపేట గ్రామం చుట్టూ ఇతివృత్తమంతా పరిభ్రమిస్తుంది. మొదట చిన్న పల్లెగానున్న సుబ్బన్నపేట కథాక్రమంలో రాను రాను బస్తీగా మారుతుంది. సుబ్బన్నపేట పరిసర ప్రాంతమంతా మహా అరణ్యంగా ఉన్నప్పుడు అక్కడ గల పుట్టలోనున్న సుబ్రహ్మణ్యేశ్వరుని అవతారమైన దివ్య సర్పానికి ఆ చిన్న పల్లెలోని ఓ కాపుకు చెందిన ఆవు ప్రతిరోజు పాలిచ్చిపోతూ ఉండేది. ఇలా ఉండగా ఒకనాడు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆ కాపుకు కలలో కనిపించి ఆ పుట్ట ఉన్న ప్రదేశంలో తన పేర ఆలయం ఒకటి కట్టించమని ఆదేశించాడు. అయితే ఆ కాపునకు ఆలయం కట్టించేటంతటి ఆర్థిక స్థితి లేదు. ఒకానొక సంతాన విహీనుడైన బ్రాహ్మణుడు స్వామిని పూజించి స్వామి అనుగ్రహానికి పాత్రుడై సంతానవంతుడయ్యాడు. ఆ బ్రాహ్మణుని సూచనను అనుసరించి జమీందారు వీరన్న నాయుడు తను నిర్మించుకుంటున్న కోటలో సుబ్రహ్మణ్యేశ్వరునికి ఒక చక్కటి ఆలయాన్ని తన ఇష్ట దైవమైన వేణుగోపాలస్వామి ఆలయంతో పాటుగా నిర్మించాడు. స్వామి కలలో కనిపించిన కాపు వ్యక్తి కుటుంబ అంటే ఎవ స్వామి ఎవరికైతే కలలో కనిపించాడో ఆ కాపు వ్యక్తి ఉంటాడు కదా, ఆయన కుటుంబంలోని ప్రతి తరంలోనూ కూడా ఒక స్త్రీ అవివాహితగా ఉండి గణాచారిగా స్వామి సేవకురాలిగా ఉండడం ఒక సంప్రదాయమైపోయింది. ఈ విధంగా సుబ్బన్నపేటకు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, ఆ స్వామి ప్రతినిధులుగా జమీందారీ వంశం వారు, ప్రచారకులుగా స్వామి సేవలో జీవితాలను అర్పించే వారిగా బ్రాహ్మణ కాపు కుటుంబాలు మూల స్తంభాలయ్యాయి. ఈ నాలుగు స్తంభాలు తన ధర్మ పాదాలు కాగా సుబ్బన్నపేట గ్రామమే ధర్మదేవతయై విలసిల్లసాగింది. ఇలా ఐదు తరాల కాలం గడిచి ఆరవ తరంలోకి అడుగు పెట్టడంతో నవల ప్రారంభమవుతుంది.
బ్రాహ్మణ వంశానికి ఆరవ తరం ప్రతినిధిగా రామేశ్వర శాస్త్రి, జమీందారుగా వీరన్న నాయుని ప్రతినిధిగా కృష్ణమనాయుడు. ఈ కృష్ణమనాయుని వద్ద రామేశ్వర శాస్త్రి దివాను. ఇక రామేశ్వర శాస్త్రి విద్వాంసుడు, దాత, సకల సద్గుణాలు మూర్తీభవించి బ్రహ్మ తేజస్సు ముఖమందు ప్రతిబింబిస్తుండగా దైవభక్తి, ధర్మచింతన, త్యాగనిరతి, సత్య వాగ్భూషణాదులను ధరించిన రామేశ్వర శాస్త్రి జమీందారును మించిన కీర్తి ప్రతిష్టలను స్వంతం చేసుకోవడంలో వింతగాని విశేషంగాని లేకపోగా అతని గుణాలన్నీ పునికి పుచ్చుకుని గిరిక జన్మించడం విశేషం. ఇది గిరిక యొక్క జన్మ వృత్తాంతం. పాత్రపరంగా, స్వభావపరంగా రాయల ఆముక్త మాల్యదలోని గోదాదేవిని పోలియున్న గిరిక పాత్రను పాఠకులకు పరిచయం చేయడంలో కూడా విశిష్టతను చూపించారు విశ్వనాథ గారు. ఆమె పన్నెండేండ్ల పిల్ల. ఆమె నవ్వులు వెన్నెలలు. ఆమె తెల్లని పలువరుస సుదర్శనాయుధపు టంచుల వలె పదును పెట్టినట్లున్నవి. ఆమె చెవులు శ్రీకారములై పాంచజన్యముల వలెనున్నవి. ఆమె కన్నులు కమలములు. ఆమె నాసిక కౌమోదకి. ఆమె భ్రూయుగము శారంగము ద్విధా విభక్తమైనట్లున్నది. ఆమె మూర్తి వికుంఠమై మనోజ్ఞమైనది. ఆమెయే దేవదాసి రత్నగిరి కూతురు గిరిక అని గిరిక యొక్క రమణీయ మూర్తిని ఒక్కసారిగా కన్నులకు కట్టినట్లుగా మనకు సాక్షాత్కరింపచేశాడు. పాత్రను పరిచయం చేయడంలో ఇంతటి విశిష్టత చూపించడం వెనుక దాగిన రమ్య శిల్పంగా కథాగమనంలో గిరిక వేణుగోపాల స్వా అంటే వేణుగోపాల స్వామితో లీనం కానున్న విషయం పొందుపరచడాన్ని పేర్కొనవచ్చు. ఇక గిరిక అందం గురించి వర్ణించడంతో పాటుగా గిరిక గుణగణాలు, ఆమె స్వామిని అర్చించిన తీరు వేయి పడుగల్లో అద్భుతంగా మలచబడింది. గిరిక పుట్టుకతోనే మహాభక్తురాలు. తన అన్నగారైన ధర్మారావు సహాయంతో భక్తియోగ సారాన్ని గ్రహించి స్వామికి తనను తాను అర్పితం చేసుకోవడం ద్వారా తన జన్మకు సార్థకతను చేకూర్చుకుంది. పన్నెండేండ్ల ప్రాయంలోనే అజ్ఞానం వీడి వీడకముందే ఆడుతూ పాడుతూ ఉండే వయసులోనే తనలో కలిగిన ధర్మ సందేహాన్ని ధర్మారావు ముందుంచుతూ, అన్నా, శివుడు సేవనీయుడా విష్ణువు సేవనీయుడా అని అడిగింది. భక్తి యోగులకు కృష్ణస్వామి సులభుడు, జ్ఞానయోగులకు శివుడు సేవనీయుడు అని ధర్మారావు జవాబిచ్చాడు. సేవనీయుడందువేమి, సులభుడు కాదా అని గిరిక తిరిగి ప్రశ్నించింది. తల్లి, జ్ఞానయోగము సులభము కాదు అన్నాడు ధర్మారావు. భక్తి అనగానేమి, జ్ఞానమనగానేమి అని మళ్ళీ ప్రశ్నించింది గిరిక. గిరిక ప్రశ్నకు సమాధానం చెబుతూ ధర్మారావు ఆమె చేత పోతన్న గారి తను హృద్భాషల సఖ్యమున్ ఆ పద్యాన్ని చదివించుకుని తాత్పర్యం కూడా చెప్పించి, నీవు ప్రహ్లాదుని భక్తి ఎరుగుదువు కాదా? అటువంటి భక్తి పురుషులకు తగినది, స్త్రీలకు గోపికల భక్తి వంటిది ఆచరణీయము అని వివరిస్తాడు. అప్పుడు గిరికంటుంది, అన్నా, భగవంతుడు గోపికల వస్త్రములెత్తుకొని పోయి ఏ పొన్న చెట్టో ఎక్కెను, నా చీర కూడా ఎత్తుకొని పోడు కదా, అయినను నేను గొల్లకులంలో పుట్టలేదు కదా అంటుంది. అప్పుడు ధర్మారావు అంటాడు, గోపికలనగా భగవంతుని యందు బద్ధ అనురాగలైన స్త్రీమూర్తులు అని కాని గొల్లవారని కాదు కదా, నీవు కూడా గోపికవే. అదే నందనుండంతర్హి అంతర్హితుండ్యయ్యే పాటలీ తరులార పట్టరమ్ము అన్నంత యొడలు తెలియని తనము వచ్చుటయే గోపికా లక్షణం. ఎంత చక్కటి అంటే వివరణ ఇక్కడ ధర్మారావు గిరికను ప్రోత్సహిస్తూ ఆమె ఒక మహాభక్తురాలుగా రూపొందుటకు ఆది నుండి తుది వరకు కృషి చేశాడు. వేశ్యాకులమున పుట్టినప్పటికీ గిరిక జన్మచేత సంస్కారవంతురాలు. అలాగే ఇక్కడ వేశ్య అంటే శీలము కోల్పోయిన వారు కాదని, శీలము లేని వారు భోగాంగనలని, వారకాంతలని, వేశ్యలకు వారకాంతలకు గల భేదాన్ని గురించి సమగ్ర చర్చ ద్వారా వివరించారు విశ్వనాథ గారు. ఇక జమీందారు పినతల్లి కొడుకైన రామేశ్వరం వంటి దుష్టులకు ఆమె గుణపాఠం చెబుతుంది.
ఒకనాడు వైశాఖ పూర్ణిమ వేళ గిరిక దేవాలయానికి వెళుతున్నప్పుడు ఎదురుపడ్డ రామేశ్వరం బారి నుండి తప్పించుకోవడానికై వేగంగా నడుస్తున్న గిరికను ధర్మారావు సమీపించి ఏమిటి అని అడిగితే అప్పుడు గిరిక అంటుంది, అన్నా, నైవేద్యమిడిన వస్తువు ముట్టకొనకూడదని శునకమునకేమి తెలియును అని చెప్పిన సమాధానం గిరిక సంస్కారానికి, శీల సౌందర్యానికి దర్పణం పడుతుంది. అంటే తాను భగవంతుడికి నైవేద్యంగా సమర్పించాను, తనను తాను భగవంతుడికి అర్పించుకున్న భక్తురాలు గిరిక. కాలం గడుస్తున్న కొద్దీ గిరికలో భక్తి కొత్త చివులు తొడగసాగింది. రేయింబవళ్ళు గోపాలుని స్మరించడమే లక్ష్యమైపోయింది. గోపాలుని పైన విరహంతో వేగిపోయే గిరికను వదినలైన అరుంధతి రతందర్లు ఆట పట్టించేవాళ్ళు. ఒకసారి జడవేయమన్న గిరికతో అరుంధతి అంటుంది, అంటే ధర్మారావు భార్య అరుంధతి, పిల్ల జాగ్రత్త, నీవసలే వేపబెత్తం వంటి దానవు, నీ జడ కూడా బెత్తం వలనే ఉన్నది, ఒడలు తెలియక స్వామిని దీనితో మోదెదవు సుమా అని పరిహాసమాడగా గిరిక వెక్కి వెక్కి ఏడ్చింది. అరుంధతి రతందరులు భయపడిపోయి గిరికను బుజ్జగించి బ్రతిమాలి ఎందుక ఏడుపు అని అడుగుతారు. స్వామి ఒక్కనాడైనను దర్శనమియ్యలేదు, మీరేమో నన్ను ఎత్తి పొడుస్తున్నారు, నాకీ అప్రతిష్ట ఎందుకమ్మా అంటే వారిద్దరూ కూడా జాలిపడ్డారు. ఇక మరోసారి అరుంధతి మల్లెపూల జడ వేసుకుని వచ్చిన గిరికను చూసి, ఏం ఏమమ్మా జడ చాలా నందముగా వేసితివే అనగా గిరిక బాగుగానున్నదా అనెను. నల్లత్రాచు చుట్ట చుట్టుకొని పండుకొన్నట్లున్నదన్నగా కాళీయాహివలెనున్నదా అని గిరిక తిరిగి అడిగింది. స్వామి విషమూర్తివైన నీ తనూ శృంగార సరసిలో దుమికి యా కాళీయాహిని మర్దించునులే అన్నది. ఏమి వదినగారవమ్మా అని గిరిక అంటే అప్పుడు అరుంధతి అంటుందన్నమాట, విషమనగా నీరని అర్థము అని వివరణ ఇచ్చింది. అవును, ధర్మన్న చెట్టపట్టినాక అంత మాత్రము తెలియదా అని గిరిక అరుంధతిని మేళమాడుతుంది. వేణుగోపాల దేవుడును నీ అన్నగారి కన్నా చెడిపోయినాడు, నీకున్నంత గడుసుదనము నాకెక్కడి నుండి వచ్చును అని బదులిచ్చింది అరుంధతి. ఇలా ఇరువురి సంభాషణ సంవాదముగా సాగుతూ ఉండగా అక్కడికి రతందరి వచ్చింది. అక్క, నీకు వేయేండ్లు, మరదల్ని చూస్తివా అన్న అరుంధతి మాటకు రతందరి, ఆ చూచితిని, ఆ చీర ఎచ్చటిదమ్మా, నీకు చుక్కలు చుక్కలుగా నుండి పొడల పాము వలెనున్నది, ఇప్పుడు నీవెట్లున్నవో చెప్పమందువా? కాళీయమర్దన చేసిన స్వామిని ప్రార్థించుచున్న యాతని భార్య వలె ఉన్నావు. పతి ప్రసాదము కొరకు వారు స్వామిని ప్రార్థించిరి అన్నట్లుగా నీవును స్వామిని పతి ప్రసాదమిమ్మనియే కదా అడుగుచుండుట అని అనగా, బదులుగా గిరిక, నేనేమో కాని మీరిద్దరు మాత్రం నేడు శ్లేష మిషచేత రెండు నాల్కలగల పాము పడుచుల వలె నున్నారు అని ధీటుగా బదులిస్తుంది. అరుంధతి రతంధరులిరువురు ఒకరి వంక ఒకరు చూచుకొనిరి. రతంధరి, చూసితివా, మరదలు మునుపటి వలె కాదు, కొంచెం గడుసెక్కినది. గడుసులలో గడుసు. గోపన్న చేయి తగిలిన తర్వాత మన పిల్ల మనది కాదు అని అనుచుండగనే గిరిక దీన వదనారవిందయ్యెను. రతంధరి దగ్గరికి పోయి ఆమెను దగ్గరగా తీసుకుని ఛలోక్తిగా, నీవునంటివి మేమునంటిమి, కోపమెందుకమ్మా ఎనెను. అరుంధతి, అది కోపము కాదమ్మా, నీ చేత బ్రతిమాలించుకొనుటకే అట్లు చేసినదనెను. అంతా గిరిక అరుంధతి వంక మొగలి ముల్లువలె చూసెను. బదులుగా అరుంధతి, నేనేమి రాతి విగ్రహమునా నీ చూపులకు బెదిరిపోవుటకు? పోయి గుడిలోనున్నాడా పిచ్చివాని నాడించుము, నీ చూపులకు అతడు బెదురునేమో, నేను కాదనా? రతంధరి నవ్వెను. అరుంధతి నవ్వెను. గిరిక కూడా నవ్వింది. ముగ్గురు కలిసి దేవాలయమునకు బయలుదేరిరి. రాను రాను గిరికలో ఒడలు తెలియని భక్తి పారవశ్యం కలుగసాగింది. స్వామిని గూర్చిన చింతనతో ఆమె రేయింబవళ్ళు గడపసాగింది. స్వామికి కళ్యాణమెప్పుడో, అంతవరకు నేనిట్లే కన్యగా నుండవలయునా? ఆ ప్రభువునకు కళ్యాణమెప్పుడో, ఆ కళ్యాణము నాడు నేనెట్లుందునో? నేను రాధను, నేను గోపికను, నేను రుక్మిణిని, సత్యభామను. స్వామికి కళ్యాణోత్సవమే జరగవలయును కాని ఆయనకు నేనేమీ కాను అనుకోసాగింది గిరిక. స్వామివారి కళ్యాణోత్సవాల్లో తాను దశావతారములను అభినయిస్తూ నృత్యం చేయాలన్నదే గిరిక అభిమతం. ఆ నృత్యం ఆమె జీవితాశయం. స్వామివారి కళ్యాణమును కన్నులారా గాంచుటకే ఆమె తపస్సు. స్వామివారి కళ్యాణోత్సవాలకై వేయి కళ్ళతో ఎదురు చూడసాగింది గిరిక. గిరిక వేయి కళ్ళతో వేచి చూస్తున్న స్వామివారి కళ్యాణోత్సవాలను జమీందారు రంగారావు కుమారుడు హరప్పనాయుడు అత్యంత వైభవోపేతంగా పునః ప్రారంభం చేయించాడు. ముప్పది సంవత్సరాల ప్రౌఢయైన గిరిక కళ్యాణోత్సవాల్లో దశావతారములను అభినయిస్తూ నృత్యం చేసింది.
మత్స్య, కూర్మ, నారసింహ, వరాహావతారాల అభినయానంతరం ఐదవ రోజున రామావతారమునభినయించి శివధనుర్భంగము, సీతా కళ్యాణములనభినయించి సీతారామ సమాగమును తన్మయత్వంతో అభినయించింది. విచిత్రము, ఇంద్రియాతీతము, శాంతము, మనోవికారాతీతము అయిన ఆనాటి నృత్యం గిరికను జానకిగా ప్రతివారిలో తలపింపచేసింది. ఆరవనాడు పగలంతా గిరిక బాలగోపాల మంత్రం జపించి రాత్రి శ్రీకృష్ణావతారమునభినయించింది. తొలిజాము కాగానే గిరిక రాధయ్యై రంగస్థలం మీదకి వచ్చి ఖండితగా అభినయిస్తూ కృష్ణుని తూలనాడింది. కృష్ణుడు ఆమెను పరిపరి విధాలా ప్రార్థించి అలుక తీర్చాడు. అలుక తీరిన వెంటనే జరిగిన రాధా మాధవ సమాగమాన్ని గిరిక తన్మయత్వంతో అభినయిస్తుంటే తిలకిస్తున్న ప్రేక్షకులంతా పరవశత్వం చెందారు. గిరిక ఏడవ రోజున ప్రోషిత భర్తృకాభినయం చేసింది. ఎనిమిదవ రోజున పగలు ధర్మారావు, హరప్పనాయుడు కలిసి గిరిక ఇంటికి రాగా గిరిక వారికి నవ్వుతూ ఎదురేగింది. ఆనాటి గిరికను చూసిన హరప్ప ఆశ్చర్యంతో ఈమె ఇట్లున్నదేమి అని ధర్మారావును అడిగాడు. ఆమె తపస్సు ఫలించినది. రాత్రి ఒకానొక దివ్య తేజస్సు కనిపించి నీ తపస్సు పూర్తి అయినది అని చెప్పెను. ఆమె అందుచేత తపము మానివేసినదని చెప్పాడు ధర్మారావు. వారు వెడలిపోయిన పిమ్మట పశుపతి కిరీటి, రాఘవరావు, సూర్యపతి, రామచంద్రరాజులు గిరికను దర్శించుకుని వెళ్ళారు. ఇలా గిరిక దర్శనానికి వచ్చిన వారు అనేకం. ఆనాటి రాత్రి గిరికను చూసిన వారందరకు ఆమె ఒక దేవతామూర్తి వలె గోచరించెను. రాధ, గోపిక, రుక్మిణి, సత్యభామలుగా తన్మయత్వంతో అభినయిస్తుండగా ఆమె కంఠస్వరము వేణుగానము వలె, మయూరి కేక వలె, వసంత పల్లవములు గీరుకొని పోయిన కోకిల గొంతు వలె, వీణానాదము వలె పలుకుచు, నల్లనివాడు, తామర పువ్వుల నేత్రములవాడు, దయారసమును చిలికే మాధవుని పైని ప్రేమను, భక్తిని పారవశ్యంతో గానం చేసింది. ఆ మహా తన్మయత్వంలోనే గిరిక మూర్ఛపడిపోయింది. రత్నగిరి శిశిరోపచారములు చేసినను గిరికకు స్మృతి రాలేదు. ధర్మారావు సూచనపై కుంభహారతి వెలిగించబడెను. గిరిక లేచి నిలుచుండెను. మహాఖండహారతిలో హారకుండల కేయూర కిరీట భూషితుడు, శంఖ చక్ర గదాపద్మహస్తుడు, వనమాలి, సూర్యచంద్ర నేత్రుడు, హిరణ్మయ శరీరుడు అయిన మహాపురుష దర్శనమామె కలిగెను. ఆమె కనుకొనల నుండి బాష్పధారలు స్రవించెను. ఆమె నమస్కారము చేయుచూ నిలబడెను. ఆమె క్రింద పడిపోవునేమో అని రత్నగిరి పట్టుకుని ఉండెను. ఆ మహామూర్తి ఆమె నేత్రమండలమంతయూని ఉండెను. ఆమె నేత్రములు సూర్యచంద్ర వికారములయ్యెను. ఆ మూర్తి ఆమెలో ప్రవేశించెను. ఆమె ఒడలంతయు హిరణ్యమయమైపోయెను. క్రమక్రమంగా పంచేంద్రియములు, మనస్సు, బుద్ధి, అహంకారము సర్వము నిండా ఆ మూర్తి నిండిపోయెను. ఆమెలోనున్న ప్రాణములందా మూర్తి కలిసెను. ఆమె సర్వ ప్రకృతి తన్మూర్తిమయమయ్యెను. రత్నగిరి చేతిలో ఆమె నఖ శిఖ పర్యంతము చల్లనైనట్లు తోచెను. రత్నగిరికి దుఃఖం పొంగి వచ్చెను. నంద్యాల వారాంగన మచ్చిక వీరికెల్ల బహుమాత్రము చోద్యమని చదువుచుండెను. భోగప్ప శాస్త్రి మాధవందర్శయ హేమందార అని పాడుచుండెను. పంచభూతములు నిశ్చలములై భయభ్రాంతములయ్యెను. మహాఖండహారతి తన కాంతిలో జపాకుసుమములు, నిత్య మల్లికలు, రక్త నీరజముల కాంతిలో తన్నుతా పూజించుకొనెను. ఒక్కసారి గుప్పున మండి కాగడాలన్నీ ఆరిపోయెను. కుంభహారతి మధ్యనుండెను. ఒక ప్రక్క వేణుగోపాలస్వామి పార్థసారథి విగ్రహము, మరి ఒక ప్రక్క దేవదాసి గిరిక. ఆ వెలుగుచేత అటు భగవంతుడును ఇటు దేవదాసియు ప్రకాశించిరి. తపస్సంపన్నులకు, ముని పుంగవులకు, మహాభక్తులకు లభించని పేరు ప్రఖ్యాతులు గిరికకు లభించినవి. వేణుగోపాలస్వామిని నిండు మనసుతో అర్చించి తన్ను తాను అర్పించుకున్న గిరికను స్వామిచే వలపించుకున్న ధన్యజీవిగా, జన్మచేత గొప్ప భక్తురాలుగా, అంతకు మించిన సంస్కారవంతురాలుగా తీర్చిదిద్దడం ద్వారా ఆమెను మధుర భక్తి రత్నంగా నిరూపించారు విశ్వనాథ. ఇంత మంచి వేయి పడగల్లో ఎన్ని పార్శ్వాలున్నాయి, ఎన్ని రకాలుగా మనం ఆలోచిస్తే అన్ని అద్భుతమైన పాత్రలు ఇందులో నిండి ఉన్నాయి. మరొక వీడియోలో హరప్ప గురించి, హరప్ప పాత్ర స్వభావం గురించి తెలుసుకుందాం. Veyipadagalu చదవవలసినటువంటి మహా అద్భుతమైనటువంటి నవల. ధన్యవాదాలు.